ఏమ్మా వచ్చారా? అక్కడ చూడు, చిలకలు చూడు, చిలకలు చూడండి. ఆవు, ఆబోతు, దూడ వచ్చేస్తాయి. పాలు ఫిల్టర్లు రెండు వేసేస్తున్నానండి. ఒక్కోసారి ఇది ఈవినింగ్ టైమే వేసేస్తున్నాను, ఫ్రెష్గా అప్పటికప్పుడు ఇది వేస్తున్నా. అంటే రెండు ఫిల్టర్లు ఖర్చు అయిపోతున్నాయి. ఏంటి ఇదంతా అనుకుంటున్నారా? ముగ్గులు ఏంటి గట్టు మీద ముగ్గులు పెట్టారు అని. నేను ఇప్పుడు కిచెన్ గట్టు మీద ముగ్గులు అటువంటివి ఏమీ పెట్టనండి. ఇప్పుడు ప్రాక్టీస్ అనమాట. ఈ స్టోన్ మీద మనకి బాగా ముగ్గు కనిపిస్తుంది. అందువల్ల ఏం చేస్తున్నానంటే జస్ట్ బ్రష్ స్ట్రోక్స్ కోసం అనమాట. ఇది ఫ్రీ హ్యాండ్ కోసం అని చెప్పి ప్రాక్టీస్ ఈ విధంగా చేస్తూ ఉన్నాను. అంటే బ్రష్ని తిప్పటం వస్తుంది అని. Hello, good morning.
Hello, good morning, very very good morning.
ఈ బ్రష్ స్ట్రోక్స్ కోసం అని ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను అనమాట అండి. అంతే, ఏయో అలా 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 వేస్తూ ఉంటాను. ఏం లేదు, మళ్ళీ మనం క్లాత్తో తుడిస్తే పోతుంది కదా, ప్రాక్టీస్ అనమాట. అందుకనే ఈ ప్లేట్లు రెండు అలా ఉంచేసుకున్నానండి. ఎలా ఎండిపోతుంది, కొంచెం నీళ్ళు వేయంగానే మళ్ళీ కరిగిపోతాయి అన్నమాట. మీ అంకుల్ గారు చూడండి, వన్ టైం కాదండి చేయటం, హాట్ వాటర్లో షుగర్ పౌడర్ వేసుకుని తాగుతారనమాట మార్నింగ్. అది ఆయన చేసేది. మీ షుగర్ పౌడర్ ఒకసారి చూపించండి డబ్బా. ఇలా ఉంటుందండి, చేదు గరళం. అసలు పక్కన ఉన్న వాళ్ళకి కూడా ముక్కులోకి చేదు వచ్చేస్తుంది అనమాట, అంత చేదుగా ఉంటుంది. ఇదిగోండి ఈ పౌడర్ తాగుతారనమాట. ఒక స్పూన్ అండి, 2 స్పూన్ల చిన్నదా, చిన్న స్పూన్తో 2 స్పూన్లు వేసుకుంటారు. అందరూ ఆ పౌడర్ ఏంటి అని అడుగుతారు. ఇది మా భీమవరంలో కిరాణా కొట్లో దొరుకుద్దండి, షుగర్ పౌడరు అంటారు. ఇదిగో అదనమాట. గటగటా తాగేసి మళ్ళీ ఉట్టి నీళ్ళు కూడా వేసుకుని తాగుతారు, హాట్ వాటర్ అంతే అండి.
మళ్ళీ వేసేసావా ముగ్గులు? రోజు ఎందుకు వేస్తావు బాబు?
రోజు ముగ్గులు వేయటం కాదు, రోజు ప్రాక్టీస్ చేస్తాను ఇక్కడ దీని మీద.
ఉహుం.
మా వారికి అలా అర్థమైంది, రోజు ముగ్గులతో నింపేస్తున్నానని అనుకుంటున్నారు. నేను గ్యాస్ గట్టు మీద అలాగా ముగ్గులు ఎప్పుడు వేయనండి, ఎందుకంటే వెంటనే తుడిచేస్తాం, ఎక్కువ వాడుతూ ఉంటాం కదా. కొందరు భలే గ్యాస్ కట్టు మీద ముగ్గులతో చక్కగా నింపేస్తారు, పొయ్యి మీద, గ్యాస్ పొయ్యి మీద ముగ్గులేస్తూ ఉంటారు కదా. నేను చూసి అనుకుంటా, అబ్బా నేను ఇలా మెయింటైన్ చేయలేకపోతున్నానే అని చెప్పి. ఎందుకో నా వల్ల కాదండి.
ఇగో ప్రాక్టీస్కి అనమాట ఇది. ఇది ఏంటంటే ఈజీగా పోతుంది, ఇట్లాగా క్లాత్తో తుడిస్తే పోతుంది. అందుకని దీని మీద ప్రాక్టీస్ చేస్తూ ఉంటాను అంతే. మళ్ళీ ఓ ముగ్గేద్దాం.
ఇంక ముగ్గులైనా కాఫీ ఇచ్చేది ఉందా ఇక?
ఓరి బాబోయ్, మీకు కాఫీలు అయ్యి ఇవ్వకుండా అవుతుందా నాయనా?
ఇవి ఇవి
ఏంటి గ్రౌండ్గా?
వెళ్ళాలి కదా.
కాఫీ బాగుందా?
బాగుంది. బాబు రోజు ఏ ముగ్గులు పెడితే ఆ ముగ్గులు వేసేస్తాడు బాబు మీ అమ్మ.
ఏ పిచ్చిపడితే ఆ పిచ్చే ఇంకా అంతే.
అంతే అంతే.
అవును, మీరు రోజు పేపర్ చదువుకుంటారు, మేము రోజు ముగ్గులేస్తాం. ఏంటి ప్రాబ్లం?
ఇది అప్డేట్, ఇది అప్డేట్, ఇది
నేనేమన్నా పేపర్ చదువుతున్నానా? మేము అది మమ్మల్ని మేము అప్డేట్ చేసుకుంటున్నామండి. మీకు ఎందుకు అర్థం అవ్వట్లేదు అది?
మంచిది మంచిది మంచిది. కానీ కానీ.
చెప్పండి, మంచి పనే కదా.
మంచిదే మంచిది.
మరి మీరు కూడా చెప్పండి.
ఓకే, మంచిది మంచిది.
ఓహో, జట్టకారమా? నిన్న సుద్దా ఇచ్చేసారా పిన్ని గారు? చాక్ పీసులే కావాలి. ఇగో మనం చాక్ పీసులే వాడతాం. పోన్లే, ఓకే. మనం తులసమ్మ దగ్గర ముగ్గేసుకుందామండి. ఇలా కార్నర్స్లో వేస్తాను కదండి, సింపుల్ ముగ్గే ఏదన్నా వేసేద్దాం. ఏం లేదండి, చిన్న చిన్న ఏదన్నా ఇలా చిన్న చిన్న ముగ్గులు. స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప ప్రోవగైకదావా. ఇదిగోండి, సింపుల్గా ఇలాగ వేసాను ముగ్గు. ఇదిగోండి ముగ్గులు ఇలా వేసాను కదా, ఆరిన తర్వాత బాగా కనిపిస్తాయండి. చాక్ పీస్తో వేసాం కదా, ఆరిన తర్వాత చాలా బాగా కనిపిస్తాయి.
ఈ ముగ్గు సరిగా లేదు. ఇది కొన్న ముగ్గు అనమాట అండి, ఇళ్ళమ్మట వచ్చే ముగ్గు. దీన్ని ఏమీ చేసుకోలేదు. కొంచెం జల్లించి అలా అనుకోండి కొద్దిగా ఫ్రీ ఫ్లో వస్తుంది. నేను నా బిజీలో దీన్ని జల్లించడం ఏమీ చేయలేదు. ఇదిగో కర్ర ఇరిగిపోతుంది చూసారా, ఇలాగనమాట. ఇదిగోండి ఇక్కడ ముగ్గులన్నీ వేసానా. ఒక్క మల్లె పువ్వు ఎంత వాసన వస్తుందో అండి, ఎంత మంచి సువాసన వస్తుంది. ఇదిగో ఒకే ఒక్క పువ్వు పూసింది, ఎంత సువాసన వస్తుందో అండి. ఇదే చెట్టంతా ఈ పువ్వులు పూస్తే ఇక మన పెరడంతా మల్లెపూలు సువాసన వచ్చేస్తుంది అనమాట. ఏమండి మన పెరట్లో అన్ని మల్లెపూలు పూస్తాయి అంటారా? గులాబీలు బాగా పూసినాయండి. గులాబీలు కోసుకుందాం ఈవేళ. అయ్యే పూసి అయ్యే ఇలా ఎండిపోతున్నాయి, ఎందుకు కోసేసి దేవుడి కన్నా పెట్టేద్దాం. మన పెరట్లో పసుపు పువ్వులు, మందారాలు, ఎర్ర మందారాలు ఇలా పూస్తున్నాయి. ఇవన్నీ పూజకి సరిపోతున్నాయండి మనకి. గలికి రామచంద్రుడు. కొత్త అమ్మాయి వచ్చింది కదా, అందుకనే అడుగుతున్నారు ఆయన. రాలేదా? రమణమ్మ సెలవు పెట్టిందని చెప్పింది. ఏమంటే ఇంకొక ఆమె కూడా ఉంది, ఇద్దరికి ఇవ్వండి.
అయోధ్యాకాండే.
అయోధ్యాకాండే ఆది కావ్యే. అయ్
అయిపోయింది వాకింగ్.
అవుద్ది. ఇదిగో రోజు నాకు పొంగల్ డ్యూటీ పెట్టాడు ఈ అయ్యగారు. రోజు పొంగల్ తినాలంటండి, రోజు టిఫిన్ పొంగలే. ఎవరితో అన్నా చెప్తే నవ్వుతారు.
అంటే ప్రోటీన్ ఫుడ్ అన్నీ కాబట్టి చెప్పాను నేను, నాకు ఇష్టపడి చెప్పలేదు నేను.
అవునా? ఓహో, అలాగిచ్చావా?
దాంట్లో పెసరపప్పు ప్రోటీన్ ఉంటుంది, కార్బో ఉంటుంది, అన్నీ ఉంటాయి. మనకు లెక్క ఉంటుంది తెక్కగా.
సరే బాబు, అదిగో చూడండి అలాగ తింటాడు మమ్మల్ని. సరే, మేము కూడా, నాకు కూడా ఇష్టం లేండి. ఇగో అన్నీ కోసుకున్నాను. మీకు డౌట్ రావచ్చు, ఇదేంటి అన్నీ ఒకే ప్లేట్లు ఉన్నాయి అని చెప్పి. ఈ ప్లేట్లకు ఒక కథ ఉంది తెలుసా అండి. ఇయే కాదండి, ఇదిగో చూడండి, ఇవి ఇన్ని ఉన్నాయి, అన్నీ ఒకేలాంటివి అనమాట. ఇవి నా దగ్గరే కాదండి, మా అందరి ఇళ్లల్లో ఉంటాయి. ఎందుకో తెలుసా అండి, ఒకసారి రిలయన్స్లో చిన్న కుక్కరు ఆఫర్ పెట్టారనమాట. చిన్న కుక్కర్ కాస్ట్ వచ్చి 350 అంతే.
నాకు అది ఆ కుక్కర్ బాగా నచ్చి 2 తీసుకున్నాను. ఆ కుక్కర్ కొంటే ఇవి అర డజన్ ప్లేట్లు అందులో ఫ్రీ అనమాట ఆఫర్లో. అలా 2 కొన్నాను కదా. నెక్స్ట్ డే మా అక్కయ్య వచ్చిందనమాట. వస్తే ఇది చూసి ఏమే కుక్కర్ చాలా బాగున్నది, ప్లేట్లు కూడా ఎంత బరువుగా ఎంత బాగున్నాయో అని అంటే మళ్ళీ అక్క కూడా 2 కుక్కర్లు కొనుక్కుంది. అంటే చిన్ని చిన్ని కుక్కర్లు అనమాట. 2 కుక్కర్లు కొనుక్కుంటే మళ్ళీ దానికి కూడా ఓ డజన్ ప్లేట్లు వచ్చినాయి. అలా అనమాట అండి. ఈ డజన్ ప్లేట్లు ఉంటాయి ఇవి సేమ్ అన్నిటికీ ఇవే వాడుతూ ఉంటాను అనమాట. అది ఈ ప్లేట్ల కథ. బాగుందండి ప్లేట్ల కథ. చూడండి ఎంత స్ట్రాంగ్ ఉంటాయి అన్నమాట, బరువుగా ఉంటాయి. ఈ అర డజను ఒక్కొక్క కుక్కర్కి అర డజన్ ఫ్రీ ఇచ్చారండి. చాలా ఏళ్ళు అవుతుందిలేండి. మాకు రిలయన్స్ పెట్టిన కొత్త 1 or 2 years అనమాట, అంతే ఆ టైంలో. ఇదిగోండి ఇవన్నీ ఇక పొంగల్ ఈజీనే కదండి, పొంగల్ వండేస్తున్నాను. అలానే మా ఇంట్లో ఈ స్పూన్లు కూడా చాలా ఉంటాయండి. ఇవి కూడా బరువుగా ఉంటాయి అన్నమాట. ఇవి మా ఫ్రెండ్ అనిత గారు వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ జరిగితే వాళ్ళు రిటర్న్ గిఫ్ట్లుగా అర డజన్ అర డజన్ స్పూన్స్ ఉన్న ప్యాక్స్ ఇచ్చారనమాట. భలే ఉపయోగపడతాయండి. అంటే రిటర్న్ గిఫ్ట్ చిన్నవి పెద్దవి అలా అని కాదండి, మనం ఎంత మటుకు ఉపయోగిస్తున్నాం అనేది ముఖ్యం. ఇవి చిన్న చిన్న స్పూన్లే కదా, చిన్నవి కాదులేండి, ఇవి పెద్ద స్పూన్లే. ఇదిగో ఇలా చూస్తే తెలుస్తుంది. ఈ హాఫ్ డజన్ ఒక ప్యాక్ లాగా వస్తాయి కదా, అవి ఇచ్చారండి రిటర్న్ గిఫ్ట్లు. ఈ స్పూన్లు కూడా సేమ్ ఇలాంటివే చాలా ఉంటాయి మా ఇంట్లో. పొంగల్కి నెయ్యి తాలింపేస్తాం కదా, అదనమాట. కొంచెం మిరియాలు కూడా వేసేసుకున్నా, కొంచెం జీలకర్ర కూడా వేసేసుకున్నా. ఇవి వేపేసుకోవాలి. లైట్గా వేపుకుంటే చాలు, ఓ ఏగక్కర్లేదండి. పెసరపప్పును బియ్యం ఆల్రెడీ కడిగి నానబెట్టి ఉంచుకున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత ఇవి వేసేసి ఎసరేసి రైస్ కుక్కర్ పెట్టేస్తానండి, అంతే. ఇదిగోండి అన్నీ ఏగిపోయినాయి. ఇప్పుడు ఇందులో రైస్ పెసరపప్పు వేసేయడమే. ఇందులో ఒకటికి 5 గ్లాసులు నీళ్ళు అనమాట అండి. అంటే ఒక్కొక్కళ్ళు పొంగలి ఒక్కో రకంగా తింటారు కదా. యాక్చువల్గా నాకైతే పొడి పొడిగా ఉండే పొంగల్ ఇష్టం అనమాట అండి, శుద్ధలా ఉండేది ఇష్టం ఉండదు. కానీ మా వారికి మా మరిది గారికి శుద్ధలాగా పేస్ట్లా ఉంటుంది చూడండి, ఆ పొంగల్ ఇష్టం అనమాట. అందుకని కొంచెం వాటర్ ఎక్కువ పోసా. ఇంకా కొందరైతే 6 డబ్బాలు కూడా వేస్తారండి.
కొంచెం ఉప్పు. పింక్ సాల్ట్ అయిపోయిందండి, కళ్ళుప్పే వాడుతున్నాను. కళ్ళుప్పు కూడా ఎక్కువ వాడతాం మేము. ఇదిగోండి అలా వేసుకున్నదంతా రైస్ కుక్కర్లో పెట్టేస్తాను అంతే. కొద్దిగా లైట్గా పసుపు వేసాను అనమాట అండి. రైస్ కుక్కర్లో పెట్టాను అంతే. కరెంటు పోయిందండి, ఎప్పుడు వస్తుందో తెలియదు, మార్నింగే కదా లేట్ అయిపోద్ది అని చెప్పి మామూలుగా పొయ్యి మీద పెట్టేస్తున్నాను. ఇదిగోండి నార్మల్గా పొయ్యి మీద పెట్టేసా. ఫస్ట్ పెద్ద మంటే పెట్టేసి కొంచెం పొంగు వచ్చిన తర్వాత సన్న మంటలో పెట్టేస్తే సరిపోతుంది. ఇదిగో ఇందులో కొయ్యండి. గులాబీలు చాలానే ఉన్నాయి, కోసేయమన్నాను. మన పెరట్లో పూసిన గులాబీలు వర్షానికి చూడండి వంగిపోయిందే చెట్టు. ఇదిగోండి ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత సన్నమంట పెట్టేసి మూత పెట్టేయటమే. ఇది పెట్టేసి సిమ్లో పెట్టేస్తే దాని పాటిన అది ఉడుకుద్ది అనమాట అండి. ముగ్గులు చూసారా ఎంత బాగా కనిపిస్తున్నాయో అండి, ఇలా బాగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అలానే మనకి అమ్మవారి లక్ష్మీదేవి ఇక్కడ ఉంటారు కదా, అమ్మవారికి పువ్వులు పెట్టడానికి అక్కడ కుక్కాలు వేయించాను అనమాట అండి తులసి కోటకి. చివరిన కనిపిస్తుంది చూడండి ఇలాగా, అందులో ఒక్కొక్క పుష్పం గుచ్చేయచ్చు అనమాట. అయ్యో ఎంత చిన్ని చిన్ని పిందెలు ఎన్ని ఉన్నాయో చూడండి. పట్టుకో.
ఎందుకు కట్ చేస్తారు తెలుసా? ఇవి పూత చిన్న వయసులోనే గర్భం దాల్చితే వయసు తగ్గిపోతుంది, ఆయుష్ తగ్గిపోతుంది.
తీసే. అదే తీసే, కట్ చేసి కట్ చేసే.
అందుకని
ఇదిగో ఇక్కడ పెద్దది ఉంది, ఇది ఉండు ఉండు నాకు కనపడట్లా.
అయ్యో ఓకేనా?
పట్టుకో, పట్టుకుని కట్ చేయి, కింద పడిపోద్ది. ఇటు పట్టుకో. అయ్యా ఎంత చిన్న చిన్న పిందెలు ఉన్నాయో. ఇదిగో దీనికి దీనికి కూడా మామిడి పిందెలు అన్నమాట ఇవి.
పూత అంతా పోయి ఈ పిందెలు మిగిలినాయి. ఇదిగో ఎన్ని దాటి రావాలి,
అవును, ఒక కాయ అవ్వటానికి ఇన్ని దాటాలి, ఇన్ని దశలు.
ఎన్ని దశలు, ఎన్ని ఆటంకాలు.
అవును కాసినవి. అదిగో బుడ్డి బుడ్డి కాయలు వేసుకుంటూ వస్తున్నాయి. అవి ఏంటో తెలియాలిగా. ఈ కట్ చేయక్కర్లేదు అనుకుంటా, అవి పునాసయ్యే కదా. మీకు కనిపిస్తున్నాయా అండి? ఇదిగో మామిడి పూత కూడా నీకు పెట్టానయ్యా కృష్ణయ్య, బాగుందా? అదిగో ఓ సీతాకోక చిలకలు చూడండి, రెండు ఒకేలాంటి చిలకలు. అదే సీతాకోక చిలకలు కృష్ణయ్య దగ్గర ఆడుతున్నాయి. ఎంత సువాసన వస్తుందోనండి ఈ పువ్వు. అచ్యుతం కేశవం కృష్ణ దామోదరం. అయ్యి కరెంట్ కూడా వచ్చేసింది. ఇది అయిపోయిన తర్వాత వచ్చింది చూడండి. ఇదిగోండి, 5 డబ్బాలు నీళ్ళు వేస్తే ఇలా ఉంది, 6 డబ్బాలు వేస్తే ఇంకా శుద్ధలాగా అంటే పేస్ట్ లాగా వస్తుంది అనమాట. మాకు ఇలా చాలు.
విచక్రతః శనైర్హృది స్థాప్య ధియోరసి స్థితం. శనైర్హృది స్థాప్య ధియోరసి స్థితం. కంఠాద్భ్రువోర్మధ్యమనిందితానయత్. కంఠాద్భ్రువోర్మధ్యమనిందితానయత్.
కొంచెం పచ్చడి కూడా కొబ్బరి పచ్చడి చేసేస్తున్నా. వేరుశనగ గుళ్ళు కొబ్బరి పచ్చడి సమర్పయామి. ఎలా ఉందండి?
బాగుంది.
ఉప్పు తగ్గిందా? నిన్న కొంచెం ఒక రవ్వ ఉప్పు పడిందని ఈవేళ తగ్గించి వేసాను, తగ్గింది అనుకుంటా.